రాజకీయ చైతన్యం ఎల్లవేళలా వెల్లివిరిసే కడప జిల్లాలో అద్భుతాలు జరుగుతున్నాయా? నిజమే, 2019 ఎన్నికలు వాటిని ఆవిష్కరించనున్నాయేమో. ఎన్నడూ లేని చిత్ర విచిత్రాలు అని చెప్పలేం, కానీ ఎన్నో వింతలు జరుగుతాయని వ్యాఖ్యానించలేం, కానీ మరేదో కడప జిల్లాలో జరిగిపోతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. కడప బరి నుంచి హేమాహేమీలే రంగంలోకి దూకే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫలితంగానే ఈ ఎన్నికలు అంత ఆషామాషిగా అయితే కనిపించడం లేదు. జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ స్థానాలు, 2 లోక్సభ కేంద్రాలు ఉంటున్నాయి. ఈ 2 లోక్సభ స్థానాలు ప్రతి ఎన్నికల్లోనూ సంచలనమే. ఎందుకంటే కడప, రాజంపేట రెండూ వైఎస్ మార్కును ప్రతిబింబించేవే. కడప స్థానం వైఎస్ కుటుంబానికి స్థిరంగా నిలిస్తే, ఇక రాజంపేట మాత్రం అదే వైఎస్ కుటుంబం ఎవరికి బలపరిస్తే వాళ్ళకే దక్కుతుంది. అందుకే వైఎస్ బలపరిచిన సాయి ప్రతాప్ వరుసగా 6 సార్లు ఎంపీగా ఆధిపత్యాన్ని నిరూపించారు. ప్రస్తుతం ఇదే రాజంపేట లోక్సభ స్థానం నుంచి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇది క్లుప్తంగా రాజంపేట పార్లమెంటు స్థానం చరిత్ర. అయితే అదే చరిత్రను తిరగరాయాలని తెలుగుదేశం పార్టీ పావులు కదుపుతున్నట్టుగా సమాచారం. రాజంపేట స్థానాన్ని తమ ఖాతాలో వేసుకోవాలని పథకరచన చేస్తోందని వినికిడి. రాజంపేట 2 జిల్లాల పరిధిలోని లోక్సభ స్థానంగా ఉంది. మొత్తం 7 నియోజకవర్గాలతో కలిసి ఉంది. ఇందులో కడప జిల్లా నుంచి రాజంపేట, రాయచోటి, రైల్వే కోడూరు స్థానాలున్నాయి. ఇక చిత్తూరు జిల్లాలోని మదనపల్లె, పీలేరు, పుంగనూరు, తంబల్లపల్లె అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. 2 జిల్లాలు ప్రాతినిధ్యం వహించే రాజంపేట లోక్సభ స్థానం నుంచి బలమైన అభ్యర్థిని రంగంలోకి దించి సత్తాను చాటుకోవాలని టీడీపీ ప్లాన్. ఆ దిశగానే బలమైన అభ్యర్థి వేటలో సక్సెస్ అయినట్టు కూడా సమాచారం. సమైక్య రాష్ట్రంలో చివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డితో ఈ మేరకు టీడీపీ పెద్దలు చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా ఉంటున్న ఈయన తిరిగి చట్టసభల్లో అడుగు పెట్టాలని కూడా భావిస్తున్నట్టు వినికిడి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆంధ్రదేశంలో ఇప్పటికిప్పుడు ఆ పార్టీ కోలుకోలేని స్థితిలో ఉండటం దృష్ట్యా తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తన సత్తాను చాటుకోవాలని భావిస్తున్నారట. ఇప్పటికే కర్నూలుకు చెందిన కాంగ్రెస్ సీనియర్ నేత, మాజీ ముఖ్యమంత్రి దివంగత కోట్ల విజయభాస్కర్ రెడ్డి తనయుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఇదే బాటలోనే నల్లారి వారు కూడా టీడీపీలో చేరి రాజంపేట నుంచి పోటీ చేస్తారనే ప్రచారం బాగా జరుగుతోంది. ఎందుకంటే చిత్తూరు నల్లారి వారి సొంత జిల్లా, అంతేకాదు పీలేరు ఆయన సొంత నియోజకవర్గం. ఇలాంటి అంశాలన్నీ పరిగణనలోకి తీసుకోవడంతో పాటు రాజకీయాల్లో ప్రత్యక్ష పాత్ర వహిస్తూ ఢిల్లీలో చక్రం తిప్పగలిగే సీనియర్ నేతగా కిరణ్ కుమార్ రెడ్డి పేరునే టీడీపీ అధిష్టానం సెలెక్ట్ చేసిందని విశ్వసనీయ సమాచారం. ఇదే గనక నిజమైతే కడప బరి నుంచి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పోటీలో ఉంటారన్నమాట.